ఇదిగో ఇదిగో రండి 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 భీమా. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం మన గోశాలకి ఇంచుమించు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనము ఆ హిల్ ఏరియా, సెమీ ఫారెస్ట్ ఏరియాని దాటుకుని ఈ ప్రాంతానికి ఆవుల్ని తోలుకొచ్చాము. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి గడ్డే కాకుండా కొండల్లో నుంచి వచ్చే సహజమైనటువంటి నీరు. సో వాటికి ఆ మంచి ఆహారంతో పాటు నీరు కూడా వాటి లభ్యత ఉంటుంది.
గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం.
అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొక మారు స్వాగతం. మనం ఇప్పుడు ఆవుల్ని మన గోశాల దగ్గరలో ఉన్నటువంటి కొండ ప్రాంతానికి, సెమీ ఫారెస్ట్ ఏరియాకి గ్రేజింగ్కి తీసుకొచ్చాము. దొడ్లో తిరగటానికి అవకాశం ఉన్నా కూడా, అక్కడ తిరుగుతున్నా కూడా బయట బయట ప్రాంతానికి వచ్చినప్పుడు అవి ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నాయో మీరు గమనించవచ్చు. అలాగే బ్రీడింగ్ చేస్తున్నప్పుడు ప్రధానంగా ఫీడింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం. దాంట్లో ఇది ఖర్చుతో కూడుకున్నది. దీంట్లో రెండు విధాలుగా మీరు ఫీడింగ్ చేయొచ్చు. స్టాల్ ఫీడింగ్ చేసి దానికి మనం మాట్లాడుకున్నట్టు పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇచ్చి, అలాగే దాణా ఇచ్చి మిగిలినవన్నీ ఇస్తూ అది ఒక రకమైనటువంటి ఫీడింగ్ ప్రాక్టీస్. రెండో రకం ఏంటంటే పూర్తిగా గ్రేజింగ్ మీద ఆధారపడి అవి వాళ్ళు ఇంకేమి ఇవ్వరు, బయట తిరిగేసి వచ్చి బయట తినేసి బయట నీళ్లు తాగేసి మన దొడ్లోకి వస్తాయి. ఇది కొన్ని సంచార జాతులు అయితే నల్లమల అడవులు ఇట్లాంటి చోట్ల మనము ఈ మధ్య వీడియోలు మీరు చూసే ఉంటారు. ఆరు నెలల పాటు వర్షాకాలం అంతా కూడా ఒక రెండు వందలు మూడు వందల ఆవుల మందల్ని అడవిలో తిప్పుతూ, అడవిలో పెరిగి వర్షాకాలం గడ్డి పెరుగుతుంది కాబట్టి ఆ గడ్డి మేపుతూ వాటితోటి సంచారం సాగిస్తుంటారు. వారు ఏమీ దానికి దాణా ఇవ్వరు, ఇంకో కాన్సన్ట్రేట్ ఇవ్వరు, ఇంకొకటి ఇవ్వరు, ఇంకొకటి ఇవ్వరు. ఓన్లీ పచ్చిగడ్డి మాత్రమే మేపి ఆ మందల్ని మేపుతారు. దాంట్లో వాళ్ళు పాలు తీయటం కానీ ఇట్లాంటి అలవాట్లు కూడా ఉండవు. దా పాలు పూర్తిగా వాటికి వదిలేస్తారు, దూడలకు వదిలేస్తారు. వీరు మిగిలినటువంటి శీతాకాలము వేసవకాలాల్లో నదీ తీరాల్లో వారు వారు మేపుతూ వాటిని సాకుతూ ఉంటారు. సో ఈ రెండు ప్రాంతాల్లో వాళ్ళు సంచరిస్తూ ఉంటారు. అది ఒక పద్ధతి. అలా కాకుండా మనము మన దగ్గర పచ్చిగడ్డి మన దగ్గర పెంచుతూ బయట కూడా ఎంతో కొంత వాటికి ఎక్సర్సైజ్ అవసరం. మన మనుషుల్లాగా చూస్తున్నారు కదా, మనిషికి ఎక్సర్సైజ్ లేకపోతే ఆరోగ్యం ఎలా దెబ్బతింటుందో వాటికి కూడా పూర్తిగా కనీసం ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం అన్నా సరే తిరిగి దొరికిన మంచి పచ్చిగడ్డి అయినా సరే తినేసి వెనక్కి రావటం అంటే డ్యూయల్ అనమాట. మనము వాటికి మేతిస్తాము, అలాగే బయట కూడా గ్రేజింగ్ చేసి పచ్చిగడ్డి కానీ ఇదిగో వెదురుతుంటున్నాయి, గమనించారు కదా మీరు. ఇది ఎంత నర్వస్ సిస్టమ్కి ఎంతో మంచిది వెదురాకు తింటే. ఈ సీజన్ లో గడ్డి దొరికే సీజన్ లో ఇక్కడ కూడా వేసంకాలము మనం చూసే ప్రాంతంలో గడ్డి అంతగా ఉండదు. అయినా కూడా మన మన ఆవులు రోజు ఒకసారి ఇటువైపు వచ్చేసి కాస్త ఎక్సర్సైజ్ దొరికి దొరికిన నాలుగు పరకలని కొరికి వెనక్కి వస్తూ ఉంటాయి. సో మనము రెండు పద్ధతుల్ని ఆచరిస్తున్నాము. మనం ఫీడింగ్ దాణా ఇట్లాంటివి ఇస్తున్నాము, పచ్చగడ్డి ఇస్తున్నాము, ఎండుగడ్డి ఇస్తున్నాము, వాటితో పాటు గ్రేజింగ్ కూడా బయటికి తోలుకొస్తున్నాము. దీనివల్ల మనకి ఖర్చులు చాలా తగ్గుతాయి. ఇలా పచ్చి గడ్డి బాగా ఉందనుకోండి, కనీసం ఒక పదిహేను ఇరవై కిలోలు బయట తినేసి వస్తుంది. దాంతో మనం ఒక పది కిలోలు పచ్చిగడ్డి ఇస్తే సరిపోతుంది. పూర్తిగా పచ్చిగడ్డి మీద కూడా మనం నాలుగు లీటర్ల పాలు వరకు తీయచ్చు, ఏమి కాన్సన్ట్రేషన్స్ ఈ మిగిలిన అన్ని ఏమీ లేకుండా. ఈ విధానము అత్యంత చౌకైనది. ఇవే ఆవుల్ని పట్టణ ప్రాంతాల్లో మీరు స్టాల్ ఫీడింగ్ చేయాలి అంటే నెలకి ఇంచుమించుగా రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. మీరు డైరీల్లో చూస్తున్నాము, వాళ్ళు హైదరాబాద్లో లీటరు గిర్రావు పాలు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఇట్లా అమ్ముతున్నారు. కారణం ఏంటంటే ఫీడింగ్ కాస్ట్, వాళ్ళు ఎంత గడ్డి పెంచినా కూడా ఫీడింగ్ కాస్ట్, పనివారిని మెయింటైన్ చేయటము, పచ్చగడ్డి పెంచే ఏకరేజ్ పెరగటం వల్ల చాలా ఫీడింగ్ కాస్ట్ భారంగా మారుతుంది. కాబట్టి గ్రేజింగ్ అనేది ఒక చౌకైన ఆవుల్ని పెంచే పద్ధతిగా మనం చెప్పవచ్చు. కాకపోతే ఇక్కడ మనం ఒక రెండు విషయాలు గమనించుకోవాలి. గ్రేజింగ్కి వెళ్లే ప్రాంతం ప్రమాదరహితమైనదా, గాయాలు కాకుండా ఆవులు అప్పుడప్పుడు వాటిలో కుమ్ముకోవటము, లేకపోతే వేరే ఆవులు వచ్చి వీటితో కలబట్టము ఇట్లాంటివి జరుగుతుంది. ప్రమాదరహితమైన ప్రాంతమా కాదా, అలాగే మన గోపాలకుడు అత్యంత శ్రద్ధ ఉన్నవాడా కాదా, వీటిని వదిలేసి అతను ఎక్కడో కూర్చుంటే ఎటో వెళ్ళిపోతాయి. శ్రద్ధ ఉన్నదా లేదా అనేది కూడా గమనించి నిరంతరము కూడా ఉండే మనిషి అత్యంత అవసరం. అదృష్టవశాత్తు నాకు మా లక్ష్మణరావు రూపంలో ఆవుల్ని సమర్థవంతంగా మేపే మనిషి దొరికాడు. సో మరొక విషయం ఏంటంటే గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు వేరే ఆవులు, వేరే జాతి ఎద్దులు వచ్చినప్పుడు నాణ్యత లేని ఎద్దులు కూడా మన ఆవుల్ని దాటడానికి అవకాశం ఉంది. దానివల్ల బ్రీడింగ్ లో నాసిరకం దూడలు రావడానికి అవకాశం ఉంది. మన ఆవులు వేరే ఎద్దులు ఎక్కకుండా ఒక జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మన ఎద్దు వేరే ఆవుల్ని ఎక్కకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆ వేరే ఆవులకి ఎటువంటి వ్యాధులు ఉన్నాయి ఏంటి అనేది మనకు తెలియదు. కాబట్టి మన ఎద్దు వేరే ఆవుల్ని ఎక్క ఎక్కి ఏదన్నా వ్యాధి దానికి సంక్రమించింది అనుకోండి, మొత్తం అది మన హార్డ్ మొత్తానికి విస్తరిస్తుంది. కాబట్టి అత్యంత అప్రమత్తంగా ఉండే మనిషి అత్యంత అప్రమత్తంగా ఉండాలి కూడా ఉండే మనిషి. ఇది కాకుండా ఇక్కడ కొన్ని రకాలైనటువంటి తినకూడని పదా ఆకులు, తినకూడని రకాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ఉదాహరణకి మనము కర్రముచ్చు అంటాం. అది కానీ పురుగు ఉంటుంది బయట, బయటేమో మన దీనిలా ఉంటుంది, చెక్క దీంతో ఆ గూడు కట్టేస్తుంది ఆ పురుగు. సో అది కానీ తిన్న పక్షంలో ఆవు అరగంటలో చనిపోతుంది. ఒకసారి మా దూడ తినడం జరిగింది ఎప్పుడు ఒక మొదలుపెట్టిన కొత్తలో ఒక ఆరేడు సంవత్సరాలు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో గోపాలకుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే మనము నీటి లభ్యత, గ్రేజింగ్ వచ్చినప్పుడు ఎక్కడన్నా మధ్యలో నీరు దొరుకుతుందా, మంచినీటి లభ్యత కూడా చూసుకోవాలి. ఎందుకంటే వాటికి దాహం వేస్తుంది అప్పుడప్పుడు. మన గ్రేజింగ్ వచ్చి మూడు గంటలు నాలుగు గంటలు వెనక్కి వెళ్ళలేదు అనుకోండి, కాబట్టి వెనక్కి వెళ్ళకపోతే దాహం వేసినప్పుడు ఏం చేస్తాయి, ఎక్కడ మురుగునీరు ఉంటే అవి తాగడానికి ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మంచినీటి లభ్యత, కాలువలు ఇట్లాంటివి ఉంటే మంచిది. సాధారణంగా డెల్టా ప్రాంతాలు గ్రేజింగ్కి అంత అనుకూలమైనవి కాదు. ఎందుకంటే మాగాణుల్లో ఏదో ఒక పంట కాలాలంటూ ఉంటుంది. అదే మెట్ట ప్రాంతం అయితే పశువు మీద కూడా వారు ఎంతో కొంత ఆదాయం ఆశిస్తారు, పొలంలో వచ్చే ఆదాయం కాకుండా కొంత మెట్ట పంట ఆవులకు సంబంధించినటువంటి గడ్డి వేయటానికి అవకాశం ఉంది. మెట్ట ప్రాంతాలు బ్రీడింగ్కి అత్యంత అనువైనవిగా చెప్పబడింది. వెనకటి నుంచి కూడా ఇదే ప్రాక్టీస్ అవలంబిస్తున్నారు. మనము వెనకటి పుస్తకాలు చదివినట్లయితే the best ఎక్కడైతే స్ట్రగుల్ అవుతాయి ఆవులు, ఎక్కడైతే వరి ప్రాంతాలు తక్కువ ఉంటాయో అక్కడ బ్రీడింగ్ బాగా జరుగుతుంది. అంతేకాకుండా వరిగడ్డి కూడా మనము చెప్పుకున్నాం, వరిగడ్డి కూడా అంత కడుపు అయితే నింపుతుంది కానీ దాన్ని దానివల్ల కాల్షియం డ్రైనేజీ ఇత్యాది సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే కొండలు గ్రేజింగ్ అనుకూలంగా ఉన్నాయో ఈ ప్రాంతాల్లో రైతాంగం కానీ బ్రీడింగ్ పట్ల శ్రద్ధ ఉన్నవారు కానీ కొండలకి గ్రేజింగ్ తీసుకెళ్లి చౌకగా మంచి పచ్చిమేపు దొరికే ప్రాంతాల్లో బ్రీడింగ్ చేస్తే బాగుంటుంది, ఏదైనా ఆవుల విస్తరణకి అనుకూలంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. మరొక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు కొన్ని చోట్ల ఇక్కడ కూడా మేకల మందలు, గొర్రెల మందలు కూడా గ్రేజింగ్కి వస్తూ ఉంటాయి. అటువంటి ప్రాంతాల్లో కాకుండా ప్రత్యేకంగా వేరు ప్రాంతాల్లో ఆవులు గ్రేజింగ్ తీసుకెళ్ళడం అనేది మంచిది. ఎందుకంటే పెద్దలు చెప్తారు, మేకలు తిన్న దగ్గర తిన్న గడ్డి తింటే ఆవులకి ఏదన్నా వాటికి ఏదన్నా పొరపాటున వ్యాధి ఉందనుకోండి, అది మన ఆవులకి సోకటానికి అవకాశం ఉంది. కాబట్టి గొర్రెలు గ్రేజింగ్కి వెళ్ళే ఏరియాల్లో ఆవులను తోలుకెళ్ళకపోవడం అనేది మంచి విధానం. అలాగే భూమిలో ఉన్నటువంటి సారాన్ని బట్టి అందులో ఉన్నటువంటి మినరల్స్ వాటి ద్వారా చూసారు కదా మీరు, అనేక రకాలైనటువంటి మొక్కలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఆకులు అలములు ఉన్నాయి. వీటిని తినడం ద్వారా మనము ఆవులోకి మినరల్స్ ఇవన్నీ రకరకాలు రకరకాల మినరల్స్ అవి వెళ్ళటం ద్వారా మరింత ఆరోగ్యవంతంగా ఆవు తయారవుతుంది. అలాగే మనకి ఫీడింగ్ ఖర్చు కూడా తప్పుతుంది. ఇక్కడ ప్రభుత్వం వారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, వెనుక ఒక విధానాన్ని నేను ఒక విధానం అమల్లో ఉందని నేను చదివాను. అదేంటంటే చెట్లు లేని చోట ఫారెస్ట్లో కూడా, ఫారెస్ట్ ఏరియాలో చాలా చోట్ల వృక్షాలు ఉండవు. మామూలుగా సెమీ ఫారెస్ట్ అంటారు, ఏ చిన్న చిన్న మొక్కలు పెరుగుతాయి ఇలాగ వెదురు, ఇది మనం సెమీ ఫారెస్ట్ ఏరియాగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఏరియాలని ఉదాహరణకి ఒక ఐదు వందల ఎకరాలని ఐదు జోన్లుగా విభజించి ఒక వంద ఎకరాల్లో కొన్ని నెలల పాటు ఆవుల్ని గ్రేజింగ్ అనుమతించడం, తర్వాత ఇందులో గడ్డి అయిపోయిన తర్వాత రెండో వంద ఎకరాలు అట్లా చేసినట్లయితే అవి మనం బ్రీడింగ్ కానీ మామూలు డైరీ పరిశ్రమకు కానీ ఎంతో మేలు చేసిన వారు అవుతారు. మరి ఆవుల ఆరోగ్యం బాగుంటుంది, ఆవులకి మంచి ఆహారం దొరుకుతుంది. దాంట్లో ఇంకా కొన్ని రకాలైనటువంటి చౌకైనటువంటి గడ్డి విత్తనాలు కానీ, సిరల్స్ విత్తనాలు కానీ, అంటే మనము తృణధాన్యాల విత్తనాలు కానీ జల్లి పెంచడం ద్వారా వర్షాకాలం పెరుగుతాయి. పెంచడం ద్వారా ఆవులకి మంచి ఆహారం అనేది లభిస్తుంది. ఈ సూచన వల్ల ఎన్నో వందల వేల మంది లాభపడతారు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఈ సూచనని పరిగణన తీసుకోవాలని చెప్పేసి మా మనవి. మన ప్రాంతంలో పండే గోశాల దగ్గర పొలాల్లో పండేటటువంటి ఉలవ చేనుకి వచ్చాము. ఈ ఉలవ చేను ప్రత్యేకత ఏంటంటే దీని నుంచి ఉలవలు, దీనికి రసాయనాలు వాడరు రైతులు, ఎవరు రసాయనాలు వాడే అవసరం లేదు. శీతాకాలం మొదట్లో ఈ పంట అక్టోబర్ నవంబర్ మాసాల్లో జల్లేస్తారు. చిన్న వర్షం పడితే ఇట్లా పెరుగుకుంటూ వెళ్తుంది. ఇంకా మంచు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మంచు మీద పెరిగిపోతుంది అనమాట. ఇది దీని గింజల నుంచి మంచి ప్రోటీన్, కాల్షియం అందుతుంది. ఎక్కువగా ఫీడింగ్లో ప్రత్యేకించి బుల్స్కి ఉలవ వాడతాం. సో ఇంకొక ప్రయోజనం ఏంటంటే దీన్ని నూర్చిన తర్వాత కొంతమంది రైతులు వదిలేస్తుంటారు దీన్ని. సో మనం దీన్ని ఎండుగడ్డి కింద, అంటే లైక్ డ్రై మ్యాటర్ లాగా వరిగడ్డి కంటే దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేసి దీన్ని మేపితే మంచి కాల్షియం దీని నుంచి వస్తుంది. రెసిడ్యూస్ ఆఫ్ ఉలవ, ఉలవ బొత్తు అంటాం మనము. సో ఇది ఈ ప్రాంత ప్రత్యేకత. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం మన గోశాలకి ఇంచుమించు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనము ఆ హిల్ ఏరియా, సెమీ ఫారెస్ట్ ఏరియాని దాటుకుని ఈ ప్రాంతానికి ఆవుల్ని తోలుకొచ్చాము. రోజు ఇదిగో మా గోపాలకుడు లక్ష్మణరావు రోజు ఇంతవరకు తీసుకొస్తాడు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి గడ్డే కాకుండా కొండల్లో నుంచి వచ్చే సహజమైనటువంటి నీరు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ గడ్డలు అంటారు ఈ ప్రాంతంలో. మూడు వందల అరవై ఐదు రోజులు నీరు ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది. సో వాటికి ఆ మంచి ఆహారంతో పాటు స్వచ్ఛమైన విలువలున్న అనేక మూలికల్ని నీరు తీసుకొస్తుంది కొండల నుంచి వస్తూ మొక్కల నుంచి. ఆ అత్యంత స్వచ్ఛమైనటువంటి నీరు కూడా వాటి లభ్యత ఉంటుంది. రోజు మా ఆవులు ఇంతవరకు వస్తాయి. ఇంతవరకు గ్రేజింగ్కి వచ్చి తిరిగిన తర్వాత ఒక మూడు నాలుగు గంటలు తిరిగిన తర్వాత వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట. వర్షం పడిన టైంలో గడ్డి ఉంటుంది. ఆ వర్షాలు లేని టైంలో కూడా ఈ గడ్డి లేకపోయినా కూడా వచ్చి ఎక్సర్సైజ్ గా ఇంతవరకు వచ్చి కొంచెం నీరు తాగి వెనక్కి వచ్చేసే ప్రాక్టీస్ మేము ఆచరిస్తున్నాము. మీకు ఈ గ్రేజింగ్ పై ఎందుకంటే మా ఏమన్నా మంచి సలహాలు సూచనలు ఉన్నట్లయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మా అనుభవం నుంచి అర్థమైంది ఏంటంటే గ్రేజింగ్ అనేది చౌకగా బ్రీడింగ్ చేయడానికి, చౌకగా ఏ పశు సంపదనైనా పోషించడానికి ఒక చౌకైన పద్ధతి అనేసి మాకు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము. మీ అనుభవాలు ఇంతకన్నా మెరుగ్గా ఉంటే సలహాల రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం. Thank you.